అందరికీ నమస్కారం అండి. శనిదేవుడు ఎవరిపైనైతే తన ప్రకోపాన్ని చూపిస్తాడో ఆ వ్యక్తి ఖచ్చితంగా నశిస్తాడు. శనిదేవుడిని న్యాయదేవతగా పరిగణిస్తారు. మంచి చెడు కర్మల ఫలితాన్ని శనిదేవుడే ఇస్తాడు. అయితే శనిదేవుని వక్రదృష్టి నుంచి తప్పించుకోవాలంటే శనివారం కొన్ని ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలి. శనివారము సాయంత్రం పూట కొన్ని పరిహారాలు చేసినట్లయితే శనిదోషం తొలగిపోయి శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవచ్చు. శనివారం సాయంత్రము ఒక నల్లని గుడ్డలో ఒక గుప్పెడు బియ్యాన్ని కట్టి ఆ బియ్యాన్ని శనిదేవుని పాదాల దగ్గర ఉంచి శనిదేవుని ముందు ఆవనూనెతో దీపం వెలిగించాలి. తర్వాత ఏదైనా ప్రవహించే నదిలో ఆ బియ్యాన్ని పోయాలి. ఈ పరిహారాన్ని చేయటం వల్ల డబ్బు సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. ఎవరికైనా చెప్పినట్లయితే ఈ పరిహారము పనిచేయదు. శనివారము సూర్యాస్తమయం సమయంలో ఆలయ సమీపంలోని రావి చెట్టు దగ్గర ఆవనూనె దీపాన్ని వెలిగించాలి. అలా దీపాన్ని వెలిగించిన తర్వాత ఎవరితో మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఇంటికి రావాలి. ఈ పరిహారం చేసినట్లయితే కష్టాలన్నీ దూరం అవుతాయి. ఆలయానికి వెళ్ళడానికి కుదరని వారు శనివారం సూర్యాస్తమయం సమయంలో గడప దగ్గర దీపం వెలిగిస్తే చాలా మంచిది. శనివారం రోజు ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని పఠించటం వలన అనేక ప్రయోజనాలు లభిస్తాయి. హనుమంతుడు శనిదేవునికి గురువుగా భావిస్తారు. అందుకే శనివారం సాయంత్రము ఆంజనేయ స్వామి ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి హనుమాన్ చాలీసా పఠించాలి. అలాగే హనుమంతునికి తమలపాకులతో పూజ చేయాలి. ఇలా చేయటం వల్ల శనిగ్రహ దోషాల నుంచి బయటపడవచ్చు. శనివారం అనగానే మనకి వెంకటేశ్వర స్వామి గుర్తుకొస్తాడు. అందువలన శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి పిండి దీపం గనక పెట్టి పూజించినట్లయితే కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే ఏర్పడిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మనము ఏ పని చేసినా పదే పదే ఆటంకాలు ఎదురవుతున్నట్లయితే శనివారం సాయంత్రము కొన్ని మినపగింజలు తీసుకొని ఏదైనా ఆలయంలో ఉన్న రావి చెట్టు కింద పోయాలి. అలా పోసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోవాలి. ఈ పరిహారాన్ని పదకొండు శనివారాలు చేసినట్లయితే చేసే పనిలో ఆటంకాలు తొలగిపోతాయి. శనివారం రోజు వేకువజామునే నిద్రలేచి తులసికోట ముందు ఆవునేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇలా కనుక చేసినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కొలువై ఉంటుంది. శనివారం సాయంత్రము వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించి దీపం వెలిగిస్తే సకల బాధలు తొలగిపోతాయి. వెంకటేశ్వర స్వామి యొక్క దయ ఆ కుటుంబం పైన ఎప్పుడూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.